హాయ్. నేను అసలు మిమ్మల్ని చూస్తుంటే ఈవిడేనా ఫిదాలో చూసింది నేను ఈవిడనేనా అనే లాగా మౌల్డ్ అయ్యారు మీరు. అసలు ఎందుకు ఇలా చేంజ్ అవ్వడానికి కారణం ఏంటి అసలు?
చేంజ్ ఏం అవ్వలేదు, నేను జస్ట్ ఎవాల్వ్ అవుతున్నా, ఎదుగుతున్నా.
అంటే ఇప్పుడు ఫి ఆ, ఫిదాలో చూసినప్పుడు లాంగ్ హెయిర్, ఒక పద్ధతి గల ఆడ ఆ- ఆడపిల్ల అన్నట్టు ఉంది. కానీ ఇప్పుడు ఎవరైనా చూ మామూలుగా ఇప్పుడు చూస్తుంటే ఎందుకు ఒక అంటే ఒక స్ట్రాంగ్ అంటే ఒక టామ్ బాయ్ లాగా అలా ఎందుకు చేంజ్ అవ్వాల్సి వచ్చిందని?
నేను చేంజ్ అవ్వలేదు, బేసిక్గానే నేను టామ్ బాయ్ని.
ఉమ్,
ఫిదా క్యారెక్టర్ అమ్మాయి క్యారెక్టర్ లా ఉండాలి కాబట్టి అది యాక్టింగ్ ఆన్ స్క్రీన్ అది.
ఉమ్, ఉమ్,
సో యాక్టింగ్ బాగా చేయగలను కాబట్టి మీరు అలా నన్ను ఊహించేసుకున్నారు. So I'm good actor.
ఉమ్. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మనము మీరు ఆల్మోస్ట్ ఇండస్ట్రీకి వచ్చి కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దాటేసినట్టుంది ఆల్మోస్ట్. మీ ఫస్ట్ మూవీ ఏదనుకోవచ్చు?
బందూక్ సినిమా నా ఫస్ట్ ఫిల్మ్, బట్ అది ఆన్లైన్లో ఎక్కడ లేదు.
ఉమ్, ఉమ్.
ఐస్ క్రీమ్ టూ డెబ్యూగా చెప్పొచ్చు. ఇంకా
నా ఫస్ట్ ఇంటర్వ్యూ మీ ఫేవరెట్ డైరెక్టర్ ఆర్జీవి గారు.
ఎవరు?
అంటే favourite director mean in the sense కొంచెం క్లాషెస్ లాగా అలా.
క్లాషెసా?
అంటే అంటే కొన్ని ఇష్యూస్ ఏదో ఉంటది కదా, ఏదో ఒక చిన్న చిన్న అలగడాలు చిన్నపిల్లలప్పుడు.
ఏం ఇష్యూస్?
అప్పుడు మీరు ఆర్జీవి గారుతో సినిమా చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ అంతే కదా, ఎయిటీన్ ట్వంటీ.
నేనా twenty seven twenty twenty eight twenty nine.
అంటే కొంచెం ఆర్జీవి గారు ఆర్జీవి గారు అంత పెద్ద డైరెక్టరు, ఆయన మీద మనం అలగడము, మీరు ఏదేదో సంథింగ్.
చిన్న పిల్లలు అడగడం అంతే కాదు.
ఇప్పుడు మీది ప్రాపర్ సిద్దిపేట?
నేను పుట్టింది మా తాతలు మా నాన్న వాళ్ళంతా సిద్దిపేట పక్కన ఆందోళన, జోగిపేట, ఆందోళన కాన్స్టిట్యుయెన్సీ.
ఉమ్, ఉమ్, ఉమ్. జోగిపేట జోగిపేట. ఉమ్. ఇప్పుడు అక్కడే ఎడ్యుకేషన్ మొత్తం ప్రాపర్. పేరెంట్స్ ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
మా అయ్య రియల్ ఎస్టేట్స్, అప్పుడు బియ్యం ఫ్యాక్టరీ, బెల్లం ఫ్యాక్టరీ, ఆయిల్ మిల్, పొలాలు,
ఉమ్, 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 ఉమ్. అంతే, ఇంకా అదర్ ఏం లేవు ఇక.
పాలిటిక్స్.
పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ అంటే ఇప్పుడు పాలిటిక్స్ అన్నారు కాబట్టి ఆ, ఇప్పుడు పేరెంట్స్కి ఎవరో ఒకళ్ళకి ఇళ్ళల్లో మమ్మీగో డాడీగో పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే అది కొద్ది గొప్ప.
మా తాత MLA ఉండే, తాత MLA ఉండే, మా డాడీగా చేసిండు కొంచెం అది ఇటు.
ఓ ఉమ్, ఉమ్. తాతయ్య MLA అయినప్పుడు డాడీ కూడా అదే స్థాయిలో ఉండాలి కదా.
ఉండే.
ఉమ్, కానీ ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మీరు చెప్
పండిత పుత్ర పరమశుంటాను సామెత తిన్నారా మీరు?
ఉమ్, విన్నాను.
అట్లా అనమాట.
ఓకే. ఇప్పుడు అంటే MLA అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గానికి పెద్ద అన్నట్టు, ఇంకా ఆయన ఇంకా ఓవరాల్గా ఏం జరిగినా MLAనే చూసుకో.
అవును, మా తాత ఇండి freedom fighter fighter So freedom స్ట్రగుల్లో participate చేసిండు. చాలా పెద్ద చరిత్ర ఉంది మా తాతయ్యది. మా తాతయ్య పేరు బసవమానయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మా ఊర్లో ఫస్ట్ MLA అయింది మా తాతయ్య.
ఓకే.
సో ఊరిని చాలా డెవలప్ చేశారు. ఈ రోజుకి కూడా మా తాతయ్య తలుచుకుంటారు.
ఉమ్,
చాలా ప్లేసెస్కి మా తాతయ్య పేరు పెట్టున్నారు ఊర్లో.
ఉమ్,
ఈవెన్ ఇప్పుడు అంటే ట్వంటీ ఇయర్స్ అయింది ఊరు వెళ్ళి, బట్ స్టిల్ ఊరు నుంచి జనాలు కాల్స్ చేస్తారు, ఎట్లానో అట్లా నా నంబర్ పట్టుకొని గుర్తు చేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈవెన్ మా తాతయ్య వర్ధంతి కూడా ఇంకా ఊర్లో సెలబ్రేట్ చేస్తారు.
ఓకే.
So
అంటే అంతే గదా! మంచి పనులు చేసినోళ్ళని ఎప్పటికి మర్చిపోరు గదా!
yeah, is one of the greatest person I can look up for in my family.
హ్మ్. హ్మ్. అంత ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండు, అంత జనాలు సపోర్ట్ పెట్టుకొని, మీ డ్యాడీ గారు ఇంత అంటే ఒక ఐదు ఐదుగురు ఆడపిల్లల్ని ఇలా వదిలేయడానికి రీజన్ ఏంటి?
ఆయన ట్రామా ఆయనకుంది. ఆయన ఏం చూసిండు, ఆయనకి ఏం అట్లా సైకో తయారైండు.
హ్మ్. అదే ఎందుకు రీజన్ ఏంటి? అది ఏదో ఒకటి ఉంటది గదా!
నేను
ట్రిగ్గింగ్ ట్రిగ్గింగ్ పాయింట్ అని. ఆ!
ట్రిగర్ పాయింట్ కొడుకు కావాలి ఆయనకి,
ట్రిగ్గర్ పాయింట్ అనేది. హ్మ్. అంటే ఇప్పుడు కొడుకే కావాలా? ఆడపిల్లలైతే ఉద్ధరించలేరా?
అదే ఫీలింగ్లో ఉన్నాడు. మళ్ళీ వేరే పెళ్ళి చేసుకొని మళ్ళీ ఆడపిల్లల్ని కన్నాడు. At the age of ఫిఫ్టీలో he he got another daughter.
Second marriage గూడా.
మేము ఐదుగురం కాదు సరిపోనట్టు.
మమ్మీ మమ్
అంటే కొడుకు అంటే కొడుకు ట్రయల్స్ కోసం అంత తహతహలాడిపోయిండు పాపం మనిషి.
హ్మ్. ఇప్పుడు మరి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా గాని ఆడపిల్ల పుట్టింది. అప్పుడు మరి అక్కడ మూడో పెళ్లి చేసుకున్నారా?
లేదు, ఇంకా చాలు అనుకున్నట్టున్నాడు, అలసిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఇంకా లైట్ తీసుకున్నట్టున్నాడు. మరేమో మరి ఇంక నేను టచ్లో లేను, పదిహేను ఏళ్ళు దాటింది, నెవర్ స్పోక్.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు ఒ మన డ్యాడీ రాంగ్ వేలో వెళ్తున్నప్పుడు మమ్మీ అయినా మనకి సపోర్ట్ చేస్తారు గదా! ఏమైనా
రాంగ్ వేలో వెళ్ళే ఇన్నోసెంట్ మనిషిని మనం మార్చుకోవచ్చు.
హ్మ్.
సైకో ఉండి ఫిజికల్ అబ్యూస్, మెంటల్ అబ్యూస్, రక్తాలు వచ్చేదాకా కొట్టడం, మర్డర్ అటెంప్ట్ చేయడం, ఇలాంటి వాళ్ళని మనం మార్చలేం కదా.
హ్మ్. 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 హ్మ్.
దూరం ఉండడమే బెటర్. మమ్మీ మార్చే ప్రయత్నం చేసి చేసి హెల్త్ ఖరాబ్ చేసుకొని ట్రామటైజ్ అయిపోయింది.
హ్మ్.
కనీసం నా కోసం నేను బ్రతుకుదామని ఇంకా డిసైడ్ అయింది.
ఓకే. ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ అదంతా ఏంటిది? డిగ్రీ
ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ చదివినా కానీ థర్టీన్ సప్లీస్ ఉండిపోయినాయి కాబట్టి ఇంటర్మీడియట్ నా క్వాలిఫికేషన్.
పదమూడు సప్లీసా? ఏ బ్రాంచ్?
IT.
ఐటీయా? ఓకే. ఓకే. నేను ఈసీ. పదమూడు సప్లీస్ అంటే ఒక్క సప్లీ ఉంటేనే మా డ్యాడీ ఇసిరేసాడు బయటికి.
నన్ను కూడా ఇసిరేసి కొట్టారు. కానీ ఫస్ట్ ఇయర్లో ఇంగ్లీష్ తప్ప అన్ని ఫెయిల్ అయ్యా నేను.
ఆ!
ఇదేంటి ఇంత కష్టపడి చదివితే ఇలా ఫెయిల్ అయ్యానేంటి అనుకున్నా. సరే సెకండ్ ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా నేను, ఇంజనీరింగ్ నేను ఎందుకు వదిలేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇయర్లో ఎన్టీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది, network theory, common subject.
హ్మ్. ఆ! హ్మ్.
So fail అయ్యా నేను.
హ్మ్.
క్లాస్లో ఎంత యాక్టివ్ అంటే మా లెక్చరర్స్ అందరికీ నేను క్లాస్ టాపర్ అవుతా అన్న కాన్ఫిడెన్స్. కానీ నాకు డిస్లెక్సియా అనే ఒక మెంటల్ ఇష్యూ ఉంది. డిస్లెక్సియా ఏంటంటే ఎక్కువ ట్రామాకి గురైన పిల్లలకి లోపలంతా ట్రామా పడుకోనియదు, పీస్ఫుల్గా ఉండనియదు. మన ఎదురుగా బుక్కులు ఉంటాయి కానీ మైండ్ అంతా ఎక్కడో ఉంటుంది.
ఓకే.
సో బుక్కులు చదవడం కష్టమైపోతుంది.
హ్మ్.
డిస్లెక్సియా అంటారు దాన్ని, డిసోసియేషన్ అంటారు.
హ్మ్.
సో you cannot focus. ఇదంతా అన్ఇంపార్టెంట్ అనిపిస్తుంటుంది. లోపల ట్రామాకి జవాబులు వెతుక్కునే దానిలో బుర్ర పీస్ఫుల్గా ఉండి చదువులలో ఫెయిల్ అవుతుంటారు.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the పిల్లలు ఎందుకు సబ్జెక్ట్స్లో ఫెయిల్ అవుతుంటారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రీజన్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ప్రశాంతత లేదు వాళ్ళకి, అందుకే వాళ్ళ సబ్జెక్ట్స్లలో చదువుకోలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
సో అట్లా డిస్లెక్సియా ఉండడం వల్ల నేను క్లాస్లో విన్నది మాత్రమే నాకు గుర్తుంటుంది.
హ్మ్.
బుక్కులు పెట్టుకున్నాను నాకు ఫోకస్ ఉండదు. So I cannot read.
okay. హ్మ్.
So నేను పాస్ అయినా అంటే ఓన్లీ క్లాస్లో అయినది పాస్ అయినా. స్కూల్ ఇంటర్మీడియట్ అంతా గ్రేట్ టీచర్స్ ఉండే కాబట్టి నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ మధ్యలో ఉండేదాన్ని. అదంతా క్లాస్లో విన్నదే, బుక్లు ఎప్పుడు చదివింది లేదు నేను.
హ్మ్.
ఇంజనీరింగ్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time మా టీచర్లు అందరూ కూడా మా సీనియర్లు, మా సూ అంటే ఫైనల్ ఇయర్ అయిపోయి జాబ్ ఇదే కాలేజ్లో, వాళ్ళకి చదువులు సరిగ్గా చెప్పడం రాదు.
హ్మ్. హ్మ్.
అసలు నైంటీ పర్సెంట్ ఆఫ్ the టీచర్స్కి అసలు చదువు చెప్పడం కూడా రాదు. సో అట్లా ఎడ్యుకేషన్ సరిగ్గా అర్థమయ్యేది కాదు, క్లాస్లో ఏం ఎక్కేది కాదు. ఒక మేనేజరల్ ఎకనామిక్స్ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంటుంది మెఫా, అదొక్కటి ఇంట్రెస్టింగ్ ఉండేది.
హ్మ్. మెఫా. అవును.
సో మిగతా అన్నీ నాకు బోరింగ్ కొట్టేవి. సో ఏది ఎక్కలే.
హ్మ్.
నెట్వర్క్ థియరీ, ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్స్ నచ్చేవి. కానీ మా అయ్య ఫోర్స్ కొద్దీ నేను ఐటీలో జాయిన్ అయినా.
హ్మ్.
కంప్యూటర్స్కే ఫ్యూచర్ ఉంది, సాఫ్ట్వేర్ ఫ్యూచర్ ఉంది అని అట్లా ఫోర్స్ చేసి అలా జాయిన్ చేయించారు. సో అట్లా క్లాస్లో విన్నా అని పాస్ అవ్వలేదు. నెట్వర్క్ థియరీ సబ్జెక్ట్లో మా సార్ ఏమో ఈ క్లాస్లో ఇంత అటెంటివ్ ఉంటుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది, దీని క్లాస్ ఫస్ట్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుండే. ఫెయిల్ అయ్యేసరికి సెకండ్ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మళ్ళీ ఎన్టీ ఇది ఎక్స్టెన్షన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆయననే వచ్చిండు అనమాట లెక్చరర్. వచ్చి ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నన్ను ఫుల్ తిట్టేసిండు క్లాస్లో.